GOAT Kollywood star Vijay Thalapathy craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. కెరియర్ మొదట్లో ఎంత నెగిటివిటీ ఎదుర్కొన్నాడో తర్వాత కాలంలో అంతకు చాలా రెట్లు ప్రశంసలు అందుకున్నాడు. సౌత్ ఇండియా హీరోల్లో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే నటుల్లో vijay ఒకరని చెప్పొచ్చు. ప్రస్తుతం తమిళ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి ప్రజా సేవ చేయడానికి రెడీ అయ్యాడు.
படை போதுமா, இன்னும் கொஞ்சம் வேணுமா என்று.
ఇదిలా ఉంటే vijay thalapathyకి ఉన్న విపరీతమైన క్రేజ్ మూలాన ఆయన నుండి ఎలాంటి చిత్రం వచ్చినా చాలా ఈజీగా ఆడేస్తుంది. లాంగ్ రన్లో మంచి కలెక్షన్స్ సాధించి పెడుతుంది.
Badass, Mister Leo Das is a badass.
ఉదాహరణగా పోయిన ఏడాది లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో వచ్చిన leo విడుదలైన మొదటి రోజు యావరేజ్ స్టాక్ తెచ్చుకుని ఐదు వందల కోట్ల కలెక్షన్స్ రాబట్టింది.
ఒక కొత్త leader, sixty eight successful international operation,
ఇదే క్రమంలో ఈ ఏడాది కొన్ని రోజుల క్రితం విడుదలైన GOAT greatest of all time ఈ చిత్రం కూడా మొదటి రోజు చాలా నెగిటివ్ టాక్ తెచ్చుకుని విమర్శలు ఎదుర్కొంది.
a spy. In short,
అయినప్పటికీ ఈ సినిమా లాంగ్ రన్లో నాలుగు వందల నలభై కోట్ల కలెక్షన్స్ వసూలు చేసి శభాష్ అనిపించుకుంది. అయితే సినిమా విడుదలైన రోజు గోట్ అతి చెత్త సినిమా అని తేల్చేశారు ప్రేక్షకులు. ఈ సినిమాను vijay ఎలా ఒప్పుకున్నాడని రివ్యూవర్లు ప్రశ్నించారు.
గాంధీ గురించి టెన్షన్. ఎప్పుడూ జులాయిగా తిరుగుతున్నాడు, ఇంటికి టైంకి రావట్లేదు.
చివరకు అటర్ ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. అయినా థియేటర్లలో లాంగ్ రన్లో స్టడీగా కలెక్షన్స్ రాబట్టిందంటే దానికి vijayకు ఉన్న అభిమానుల బలమని చెప్పొచ్చు.
ఇక జన్మలో తాకకూడదురా.
ఏదైనా అమ్మాయితో సంబంధం ఉందా అని కొంచెం అనుమానంగా ఉంది.
ఇక ఈ సినిమాకు వెంకట్ ప్రభు దర్శకత్వం వహించగా స్క్రీన్ ప్లేతో ఎప్పుడూ మ్యాజిక్ చేసే వెంకట్ ప్రభు ఈ సినిమాకు ముందు నాగ చైతన్యతో కస్టడీ సినిమా చేసి తనకు కూడా అటర్ ఫ్లాప్ ఇచ్చాడు. అయినప్పటికీ అతని మీద నమ్మకంతో vijay అవకాశం ఇచ్చారు. ఇక దీంట్లో స్నేహ, మీనాక్షి చౌదరితో పాటు ప్రభుదేవ, ప్రశాంత్ తదితరులు నటించారు.
రే బుద్ధుందారా నీకు? ఎవరైనా మిషన్కి ఫ్యామిలీతో హాలిడేకి వెళ్తారా? అది బ్యాంకాక్కి కుటుంబంతో పోతారా?
vijay ద్విపాత్రాభినయం చేశారు. ఈ ప్రాజెక్ట్ తర్వాత vijay తమిళంలో ఇప్పుడు చేసేది చివరి సినిమా అవుతుందని అంటున్నారు.
గాంధీ కూడా అనుభవించాలి. లేదు నాన్న, your in danger.
అలాగే తెలుగులో బాలయ్య నటించిన భగవంత్ కేసరి సినిమాను రీమేక్ చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. ఈ ప్రాజెక్ట్స్ పూర్తి చేసిన తర్వాత vijay తమిళ రాజకీయాల్లో కొన్ని సంవత్సరాల పాటు ఫుల్ బిజీ అవనున్నారు.